నిలబడండి, నేను నిలబడతా, తెగింతా, దేనికైనా తెగింతాను. ఏదైనా ఉంటే నా మీద తెచ్చుకుంటాను, నేను ఏదైనా ఇష్యూ ఉంటే నేను పోరాడతాను. నన్ను వాడు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఏ విషయం ఉన్నా సరే అన్న ఇక్కడ రా, ఈ పని ఉంది. సపోజ్ ఇప్పుడు నేను ఇప్పుడు ఈ రోజు డబ్బులు లేకపోతే ఏం చేయలేను, మీకు తెలుసు. అలాగే నేను ఖాళీగా కూర్చున్నాను ఏముండదు, నేను సంపాదించాలి.
అదే కదా
సపోజ్ ఇప్పుడు మిమ్మల్ని 10 మంది పిలిచారంటే డ్రింక్ అయినా అవ్వాలా, మంచిదైనా అవ్వాలా.
అన్న. ఇంకోటి ఒక్క నిమిషం, మా గ్రామంలో అయితే శ్మశాన అసలు బాగాలేదని నేను చెప్పి కంప్లీట్ చేశానన్న. మన ఎంపీ గెలిచేసిన వెంటనే దానికోసం మీరు
నేను ఇగో ఎంపీ గారితో కాకుండా నేనే నీకు మాట ఇచ్చేస్తున్నాను. ఎంపీ గారు తగ్గిన వెంటనే గిరియంపేటలో ఒక 20 లక్షల శ్మశానానికి నేను 100% నాది హామీ నేను తీసుకొస్తాను.
ఇంకోటన్నా, మన గ్రామంలో అయితే డ్రైనేజీలు అసలు బాగాలేదు కాలంలో, దానివల్ల చాలా డబ్బులు అవుతున్నాయి.
చేంజ్ ఇప్పుడు ఇది కూడా నేను 100% నేను ఒప్పుకుంటాను, నాకు నమ్మకం. ఎందుకు కాన్ఫిడెంట్ చెప్పానంటే ఎంపీ గారు తగ్గిన తర్వాత ఎంపీ ల్యాండ్స్ లోంచి గిరియంపేటకి డెఫినెట్ గా నేను శ్మశానం కట్టిన తర్వాత అలాగే సావిత్రినగర్లో మిగిలిపోయిందో కూడా నేను దాన్ని ఫినిష్ చేస్తాను. 20 లక్షలతో మనం గిరియంపేటలో వేయించవచ్చు డెఫినెట్ గా. ఇంకో విషయం ఏంటంటే ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కొంచెం 10 లక్షలు 20 లక్షలు వర్క్ చేసుకుంటానంటే కాంట్రాక్ట్ లైసెన్స్ పెట్టుకోండి, సరదాగా చేసుకుంటానంటే మీరు రేపు పొద్దున్న ఫ్యూచర్ వస్తుంది.
ఉన్నారన్న, చేసిన వాళ్ళు ఉన్నారు,
ఏంటంటే బిజినెస్ చేసుకోండి, సలహాలు కావాలంటే ఇస్తాను, సలహాలు కావాలంటే బిజినెస్ చేస్తాను.
కాంట్రాక్ట్లు ఉన్నాయిరా, చేసుకుంటారు కదా, మీరు కాంట్రాక్ట్ చేసుకుంటారు కదా.
అందరికీ జాబులు దొరకవు.
అదే
అర్థమైందా? సపోజ్ ఏదైనా బ్యాంక్ నుంచి లోన్స్ కావాలంటే పెద్దలతో మనం ఇప్పించుకున్నాం. అదే బిజినెస్ ప్లాన్ చేయండి ఎప్పుడు కూడా. పలానా చోట బిజినెస్ వెళ్తే ఎలా ఉంటుంది.
మన పార్టీలో లోన్స్ ఏమున్నాయన్న? మన పార్టీలో లోన్స్ ఏమి ఇచ్చారు? అది లోన్.
లోన్స్ అంటే మనకి ఎలా ఉంటుందంటే మన గవర్నమెంట్ ఫామ్ అయిందనుకో పర్టికులర్ గా యువత కోసం ఏదో మన స్కీమ్స్ మనం కొత్తగా పెట్టించి తీసుకురావచ్చు.
అదే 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 అదే
ప్రజెంట్ నేను ఎంపీగా ఉంటున్నప్పుడు ఎంపీ ల్యాండ్స్ తీసుకురావచ్చు. మీరు కూడా ఏదైనా బిజినెస్ ప్లాన్ చేయండి, ఖాళీ
అది స్పష్టంగా మాట్లాడాలి కొద్దిగా.
ఆ మిషన్ లోన్ వస్తుంది. చిన్న చిన్న ఇంట్లో కూర్చొని లేడీస్ అబ్జెక్ట్ అయితే చేసుకుంటారు, మాకు తెలియదు. చిన్న చిన్న బిజినెస్ చేసుకోండి, సపోర్ట్ చేద్దాం. అది మనం సర్వే చేద్దాం. ఏదో పద్ధతి అనుకోకుండా దానివల్ల కుదరదు అనుకుంటున్నాను, ఏదో ఒకటి చేసుకోవచ్చు, అభివృద్ధి ఏదో చేసుకోవచ్చు.
ఇప్పుడు అలా కాదు, ఇంకోటి అన్న, ఇప్పుడు మనం ఎలా చేసాం కదా, పార్టీ మన కాంగ్రెస్ చేసాం కాబట్టి మా గ్రామంలో ఏమన్నారంటే ఎవరైతే చేశారో వాళ్ళందరికీ కూడా పేర్లు ఆపుతామన్నారు ఈ డబ్బుల కోసం అన్నారు.
అలా ఎవరు
వాళ్ళ తర్వాత చెప్తాను, దాన్ని కూడా యాక్షన్
ఊర్లో జరిగిందని తెలంగాణ జరిగింది దీని గురించి.
ఈ రోజు ఒక విషయం చెప్తున్నాను, పాండిచేరి జనాభా 9,80,000, 10 ఇంచుమించు 10 లక్షలు.
ప్రెస్ మీట్ పెడతారు.
10 లక్షల మందికి 10 లక్షల్లో 10 లక్షలు లాస్ట్ పీరియడ్కి రేషన్ కార్డు ఎర్రదుంది, మొదటోడిది వచ్చి పేరు ఎర్రదుంది. ఈ మొదటోడికి ఎర్రది ఏ స్కీమ్ అయితే వస్తుందో లాస్ట్ వాడికి కూడా అదే స్కీమ్ వస్తుంది. ఎవరు కూడా ఆపడానికి సరిపోదు. అందుకే మనం ఉంది నిలదీయడానికే మనం ఉన్నాం.
ఎందుకంటే అందరిలో కూడా డౌట్స్ ఉంటాయి కాబట్టి నేను అడుగుతున్నాను అంతే.
కానీ కానీ అవుట్ సోర్సింగ్ స్టాఫ్ అని చెప్పేసి 4300కి మా ఏరియాలో అలాగే చేశారు.
ఎవడ ఏదో ఆపడానికి సరిపోడు ఎవడ కూడా. అదే డౌట్ ఉంది.
ఏ
సరే, ఇప్పుడు మనకే ఒక నిమిషం, ఒకసారి ఆలోచించండి.
ఆ టాకింగ్ వచ్చిన దగ్గర నుంచి
మనకి సమస్య ఉంటే మాత్రం గ్యారంటీగా పోరాడతాం, దాంట్లో డౌట్ ఏం లేదు. ఎందుకంటే మనం నిలదీద్దాం, నిలదీసి ఇగో మనం అడిగే క్వశ్చన్ బాగుంటుంది కాబట్టి అవతల మనకి ఆన్సర్ ఇస్తారు. మనం పిచ్చి పిచ్చిగా మాట్లాడకూడదు. ఇప్పుడు మనం అడిగే క్వశ్చన్లో క్లారిటీ ఉండాలి. అడిగే క్వశ్చన్ అడిగి సమాధానం చెప్పాలా లేదా అని ఏం చేయాలి అన్నట్టు ఉండాలి. అలా అడిగితే ఆటోమేటిక్ గా అవతల 6 అడుగుల వ్యక్తిని ఇప్పుడు తీసుకెళ్ళి నిల్చోబెడతాం. తనకెందుకు ఇవ్వవు? తను మనిషే, తిన మనిషే, తిన యానవాడే, తిన యానవాడే, తినకి తనకున్న దానికి ఎందుకు ఇవ్వవు అని చెప్పి మనం ప్రతిదీ కూడా కంపేర్ చేసుకుని చేసుకోవచ్చు. అదే ఎవరినైనా మాట్లాడాలంటే మాట్లాడుతుంది.
అలాగే ఈరోజు మన ఇక్కడ విచ్చేసిన కాంగ్రెస్ కార్యకర్తలకు, అలాగే
ఒకసారి సరే, ఒకసారి
సైనికులుగా పనిచేసిన మన బూత్ ఏజెంట్లకి ప్రతి మనకు అక్కడ ఆరుగురు ఉంటే మన వాళ్ళు ఇద్దరే ఉన్నారు. అక్కడ ఆరుగురు ఉన్నారు, మనకు మాత్రం ఇద్దరే ఉన్నారు. ఒక్కొక్కరు అయితే భోజనం చేయలేదు, అలాగే మంచినీళ్ళు కూడా లేకుండా సాయంత్రం 6:30 వరకు కూడా కష్టపడిన ప్రతి ఒక్క సైనికుడికి కూడా ధన్యవాదాలు తెలుసుకుంటున్నాను, తెలియజేస్తున్నాను. అలాగే ఇప్పుడు యానంలో ఏమైందంటే, నేను ఎన్ఆర్లో ఉండేవాడిని మొన్న ఒక నెల ముందర వరకు కూడా. అంటే మీకు చెప్పాల్సింది ఏంటంటే, నేను 2016 ఏప్రిల్ మార్చిలోనే రాజకీయాలకు వచ్చాను. అప్పటి వరకు కూడా వెనకాల ఉండేవాడిని. రాజకీయం అంటే ఏంటో తెలియదు నాకు. నాకు రాజకీయం అంటే రుచి చూపించింది ఎవరంటే మల్లాడి కృష్ణారావు. ఎందుకంటే నేను ఎన్ఆర్లో ఉన్నది ఇప్పుడు 8-9 సంవత్సరాల దాకా ఉన్నాను, 2016 నుంచి 24 దాకా ఉన్నాను. అయితే నేను 21 నుంచి నేను రాజకీయాల్లో లేను, ఎన్ఆర్లో వైస్ ప్రెసిడెంట్. అంటే రాజకీయాల్లో లేను. అప్పటి వరకు కూడా నేను ఏదైనా ఆపద వస్తుందంటే ప్రతి చోటికి వెళ్ళేవాడిని. అనే హాస్పిటల్లో ఉన్నాను. అది రామకృష్ణ నా పాత కార్యకర్తలు అందరికీ తెలుసు నేను ఎలా వర్క్ చేసినాను. అయితే నేను 2021 నుంచి పనిచేయలేదు. గొల్లపల్లి శ్రీనివాస్ అశోక్ అన్న వ్యక్తి ఒక వ్యక్తి వచ్చాడు ఇక్కడ ఎమ్మెల్యేగా. అలాగే ఇక్కడ అపోజిషన్ మల్లాడి కృష్ణారావు ఏమో ఎన్ఆర్ పార్టీని లీజుకి తీసుకున్నాడు అనమాట. లీజుకి తీసుకున్నాడు మాట ఎందుకంటానంటే అతను కండువా కప్పుకోలేదు. ఎన్ఆర్ లో కండువా ఇప్పటికీ కూడా కప్పుకోలేదు. మాత్రం యానం ఎన్ఆర్ గారి కోఆర్డినేటర్ వచ్చేవారు కాదు. ఓ పక్క ఏమో యాక్సిడెంట్లు అయినా రాత్రి అయినా ఎవరు కూడా చూడలేక నేను 2-3 సార్లు వెళ్ళాను. వెళ్తుంటే అక్కడ చూసి వాతావరణం అది కూడా ఏముందంటే రాజకీయం చేసుకుంటున్నారు. ఏ అశోక్ మనుషులు వచ్చారు అంతేగాని ఆ వ్యక్తికి ఏం జరిగిందనేది ఎవరు చూడలేదు. ఓ 10 మంది అశోక్ వ్యక్తులు, 10 మంది ఏమో కృష్ణారావు వ్యక్తులు, కృష్ణారావు ఫోన్ చేసిన వ్యక్తులు. ఇలా ఉండేది. ఇంకా ఇది మనకి కరెక్ట్ కాదని చెప్పి నేను కామయ్యాను 3 సంవత్సరాలు కూడా. నేను ఇలా ఉన్న పొజిషన్ లో యానంలో దినేష్ ఒక రోజు ఫోన్ చేశాడు, అనయ్య నువ్వు నాకు సపోర్ట్ చేస్తావు, నువ్వు ఎందుకంటే రాజకీయాల్లో లేవని తెలిసింది, నాకు రాజకీయంలో సపోర్ట్ చేస్తావని నా దగ్గరికి అడగడం జరిగింది. ఆ రోజు నుంచి నేను అనుకున్నాను, రాజకీయంలో ఒక వ్యక్తి మంచి చెడు అనేది మనం ఈజీగా కనిపెట్టచ్చు. కింద నుంచి వచ్చిన వ్యక్తి ఎలా చేస్తాడో, ప్రజలకు సేవ చేస్తాడో అనేది అర్థమవుతుంది. ఇప్పుడు కింద నుంచి వచ్చిన వ్యక్తి ఒక వ్యక్తి 30 సంవత్సరాలుగా రాజకీయంలో ఉండి ఏం చేశాడనేది మీకు తెలుసు.
సపోజ్ నువ్వు పక్కన కూర్చోవడానికి కూడా అతను అర్హత లేదు. ఈ రోజు నేను దినేష్ పక్కన కూర్చున్నాను, అతని సీటు పక్కన సీటు కూర్చోని వాడు కూడా ఒకే కుర్చీ, నేనే అంతా నాదే, నేనే సర్వస్వం అన్న వ్యక్తి ఒక వ్యక్తి ఉన్నాడు. అతను మీకు తెలుసు, 30 సంవత్సరాలు రాజకీయాల్లో ఉన్నాడు. అతనే మల్లాడి కృష్ణారావు. ఎందుకంటే అతను ఒకటే, ఇంకా ఎవడో ఏమీ చేయలేడు, అంతా నేనే చేయగలను అన్న వ్యక్తి. అలాగా ఆ వ్యక్తిని మనం ఇప్పుడు దించాలంటే మనం రాజకీయ పరంగా దించాం. ఎందుకంటే వాళ్ళు రాజకీయంలో పాండిచేరిలో ఎవరికన్నా యానం గురించి ఎవరన్నా తెలిసిన వాళ్ళు ఉన్నారా నాయకులు? ముందు మన నారాయణ స్వామి గారికి కానీ తెలిసిన వ్యక్తులు ఇద్దరే, గొల్లపల్లి శ్రీనివాస్ అశోక్ ఒకడు, తర్వాత ముందర ఎవరు మల్లాడి కృష్ణారావు ఒకటే తెలుసు. ఇప్పుడు తెలుసుకున్నారు ఎవరంటే దినేష్ ఉన్నాడు, యానంలో కొంతమంది పెద్దలు ఉన్నారు, మల్లాడి సత్యబాబు, ఇలా కొంతమంది ఉన్నారు. వీళ్ళు కూడా రాజకీయ నాయకులు అని తెలుసుకోవడం ఎవరి వల్ల అంటే ఈ ఎంపీ ఎలక్షన్ వల్ల తెలుసుకున్నారు. మీకు తెలియాలి ఇదంతా కూడా. ఎందుకంటే అప్పుడు ముందు వరకు కూడా నాయకులు ఎవరికి తెలీదు, only Malladi Krishnarao one man army. తర్వాత గొల్లపల్లి శ్రీనివాస్ అశోక్, తర్వాత ఈ రోజు తెలుసుకున్నారు కాంగ్రెస్ నాయకులు బలంగా మూడో పార్టీ వచ్చింది, ఆ రాజకీయ పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఇంకోటి ఏంటంటే ఈ రోజు నుంచి మనం ఆల్రెడీ దినేష్ చెప్పాడు మీకు, ఏదైనా ఆపద ఉంటే పంచుకోండి, మీకు ఏ ఆపద ఉన్నా పంచుకోండి మాతో. అర్థమైందా? అర్ధరాత్రి 1 గంట 12, 2, 3 అని కాదు, ఫోన్ చేయండి. దినేష్ ఫోన్ పని చేయకపోతే నాకు కాల్ చేయండి. అలాగే మీకు ఆపద ఏది మీ ఏ ప్రాబ్లం అయినా కూడా మేము చేయగలం. అలాగే మా వల్ల అవ్విది తను ఒక 5,000 నేను 10,000 ఏదైనా అవ్విందంటే స్పాట్ లో ఇవ్వడానికి మేము రెడీగానే ఉన్నాం. అలాగే మీరు కూడా ఏదైనా పెద్ద అవసరం వస్తే తలో చెయ్యి వేసుకుంటే కూడా మన వల్ల ఎవరైనా ఆపదలో ఉన్న వ్యక్తికి ఎవరికైనా కూడా సాయం చేయాలి, అది మన కర్తవ్యం, అందరికీ తెలుసుంది. అలాగే మన వల్ల అవ్వకపోతే కాకినాడ ఏదైనా చేయవలసి వస్తే అది కూడా చేద్దాం. ఎందుకంటే మన దగ్గర ప్రభుత్వంతో చేయించుకుందాం ఫస్ట్. అసలు మన దగ్గర ఉన్నది ఏంటంటే మీ అందరికీ తెలియదు ఏంటంటే ఆయుష్మాన్ భారత్. ఆయుష్మాన్ భారత్ లో మనకి నెట్వర్క్ హాస్పిటల్ అనే 6 హాస్పిటల్ ఉన్నాయి. అలాగా 6 హాస్పిటల్లో కూడా మనకి యానంలో సేవ చేయట్లేదు. ఎందుకంటే ఒక్కొక్కడికి 80 లక్షలు, కోటి రూపాయలు, 1,20,00,000 బకాయిలు ఉన్నాయి. అసలు మనం ఎంపీ గారు వైద్యం గారు నెగ్గిన వెంటనే కూడా ఆ బకాయిలు ఏంటి, ఆ బకాయిల పరిస్థితి ఏంటి? ఇప్పుడు కాకినాడ మనం రెఫరల్ రాసుకుని వెళ్తున్నాం. రెఫరల్ రాసుకునే వెళ్ళేటప్పటికి అక్కడికి సామాన్యుడి దగ్గర 30,000 లాగేస్తున్నారు. యాంజియోగ్రామ్ అంటాడు, అది అంటాడు, ఇది అంటాడు, ఇవన్నీ. ఇవి కాకుండా మనకి నెట్వర్క్ హాస్పిటల్లో ఏదైతే మనకి ఇది ఉందో ఆయుష్మాన్ భారత్ వెంటనే వెళ్ళిన కాడి నుంచి ఆయుష్మాన్ భారత్ పనిచేసేటట్టు చేయించుకోవడం. యాక్చువల్గా మనం ఏ ఊరైనా ఎక్కడైనా తీసుకుంటే మూడే మూడు కారణాలు ఉంటాయి. ఫస్ట్ విద్య, 2 వైద్యం, 3 ఉపాధి. మనం విద్యారంగంలో తీసుకుంటే మనం 10th class వరకు కూడా యానంలో 90% 80% పాస్ అయిపోతున్నారు. ఇదేంటి ఇలా అంటున్నాడు శ్రీధరణ అంటున్నాడు అని అనుకోవద్దు. ఎందుకంటే యానంలో వైద్యం విద్య ఎలా ఉందనేది మీకు తెలియబడుతుంది.
గిరంపేట అనుకోండి, సావిత్రి నగర్ కానీ యానం అన్ని స్కూల్లో కూడా 80% పాస్ అయిపోతున్నారు. 90% మార్కులతో పాస్ అవుతున్నారు. వాళ్ళు ఇంటర్కి వెళ్ళేటప్పటికి ఇంటర్లో ఫెయిల్ అయిపోతున్నారు, పాలిటెక్నిక్ వెళ్ళినప్పుడు ఫెయిల్ అయిపోతున్నారు. కారణం ఏంటంటే ఇక్కడ విద్య ఎలా ఉందంటే ఓపెన్ బుక్ టెస్ట్. మన పేపర్లో మాస్టర్లే చెప్పేస్తారు, బిట్ పేపర్లు పాస్ అయ్యేటట్టు చేసేస్తున్నారు. చదువుకున్న వాడికి కొద్దిగా చెప్పడం, చదువుకున్న వాడికి కొద్దిగా చెప్పరు, చదువుకోలేని మీడియం ఉన్న వాళ్ళందరికీ కూడా ప్రతి క్వశ్చన్ కూడా చెప్పేస్తారు. ఆడికి ఎంత వస్తుందంటే 80-85% వచ్చేస్తాడు. పాపం హ్యాపీగా సంతోషంగా అనుకుంటాడు. వాడు ఇంటర్మీడియట్కి వెళ్ళేటప్పటికి ఎగ్జామ్ రాయలేకపోతున్నాడు. పాలిటెక్నిక్ లో కానీ ఇలాంటివి ఎక్కడ రాయలేకపోతున్నారు. వాళ్ళు ఏంటంటే పర్సంటేజ్ ఫెయిల్ అయిపోతున్నారు. ఏంటి 10th లో పాస్ అయినా ఇంటర్ ఫెయిల్ అవుతున్న కారణం ఏంటంటే 10th యానంలో ఉన్న ఎవరైతే ఎడ్యుకేషన్ సిస్టమ్ ఉందో ఆ ఎడ్యుకేషన్ సిస్టమ్ ఏంటంటే ఓపెన్ బుక్ టెస్ట్, స్లిప్పులు ఇచ్చి పాస్ చేయించుతున్నారు 10th class. మీ అందరికీ తెలియాలి, మీరు కూడా నేను కూడా ఇలాగా.